Hello, welcome back to our channel Pallavi home made blogs. ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. నేనైతే ఇప్పుడు బాక్సులు చేసుకొని లేసాను కదండి. మా పాప చూడండి, దుప్పట్లు అన్నీ ఆగం ఆగం చేసింది. ఇవి మళ్ళీ మడత పెట్టాలి. అక్కడ ఉన్న దుప్పట్లు తీసుకొచ్చి ఈడ పెట్టింది. అన్నీ మడతేసుకోవాలి. ఇదేమో ఆఫ్టర్నూన్ బ్లాగ్ అనమాట. బీరువా డోర్ ఎందుకు తీసేవి? ఉండనా? కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తున్నట్లయితే subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఫేస్ మొత్తం కనబడుతుందా లేదా? నేనైతే చిన్న luggage ప్యాక్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎక్కడికంటే అమ్మా. luggage అయితే packing చేయాలండి. ఊరు వెళ్ళాలి. ఈవినింగ్ ఊరు వెళ్తున్నాను అనమాట. రేపు చిన్న ఫంక్షన్ ఒకటి ఉంది. ఎక్కడికి? ఇవాళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి రేపు ఫంక్షన్కి వెళ్ళాలి.
ఊరిలో.
ఊరు వెళ్దాం. పాపాయికి నీకు కొత్త బట్టలు దిగి బ్యాగ్లో పెట్టేసేద్దాం. మళ్ళీ ఆగమాగం చేసేసింది సజర్నా కానీ. అవి నీయి, నాయి. ఈ బ్యాగ్ సరిపోయిద్దా? బ్యాగ్ అయితే తీసాను. ఆల్బమ్ ఎందుకు? మీకైతే మా పెళ్ళి ఆల్బమ్ చూపిద్దాం అనుకుంటున్నానండి. మా మ్యారేజ్ అయ్యి 8 ఇయర్స్ అయిందనమాట. వద్దు, అయ్యొద్దు. పైకిలే, పైకిలే. నీది కాదు, నీది అదిగో. పాపాయికి అది. అమ్మకు కూడా చీర తీసుకొని, అమ్మకు చీర తీసుకొని. అరవిట్టు ఉంది ఎందుకు?
నేనైతే శారీ కట్టుకుంటానండి, రేపు ఫంక్షన్ కదా, డ్రెస్ వేసుకుంటే బాగోదులేండి, ఈ శారీ అయితే కట్టుకుంటాను. చాలా బాగుంటుంది. Green colour, light green colour, చిలక పచ్చ. అది వద్దులే.
అమ్మ ఊరమ్మా.
మా వారైతే ఊరికి రావట్లేదండి, మేమే వెళ్తున్నాము. ఆయనకి వర్క్ ఉంది కదా, ఆ వర్క్ వదిలిపెట్టి రారన్నమాట. బ్యాంగిల్స్ నాగని నువ్వు ఆగం చేసేటట్టయితే నేను తర్వాత పెట్టుకుంటా అది.
అమ్మ బాబుదా? అమ్మ బాబుదా? అమ్మో పిల్లి పిల్లి పిల్లమ్మా
ఈవినింగ్ అయితే ఈ డ్రెస్ వేసుకుంటానండి, ఈ డ్రెస్ వేసుకొని వెళ్తాను.
పిల్లి.
లే luggage చూద్దాంలే. ఈవినింగ్ ఏం వేసుకుంటావు? ఇది పటేలు పో, బ్యాగ్లో పెడతా. కనిపిస్తుందండి, దగ్గర రిలేటివ్స్ అండి, వెళ్ళాలి కదా, బాగోదు కదా వెళ్ళకపోతే. 2 వీక్స్ ముందు మా ఇంటికి వచ్చారనమాట వాళ్ళు. ఆ ఫంక్షన్ వస్తుంది వస్తుందేమో అని అనుకున్నారు, ఎక్స్పెక్ట్ చేశారు. ఇంత తొందరగా వస్తుందని అని అనుకోలేదు అనమాట. ఇది వచ్చేసి మా పెద్ద పాప డ్రెస్ అనమాట, రేపు వేసుకుంటది కదండి. ఇదేమది మరి నీకొద్దా? ఇది వచ్చేసి మా చిన్న పాపకండి, మిడ్డీ టైప్ అనమాట. నేనైతే ఆన్లైన్లో బుక్ చేశాను, ఇంతవరకు వేసుకోలేదు. Midi midi. నేనైతే మంగళగిరి అండి వెళ్ళేది. ఈరోజు ఈవినింగ్ ఏమో అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను. రేపు అమ్మ వాళ్ళు మేము అందరం, అత్త వాళ్ళు అమ్మమ్మ అందరం కలిసి రేపు బస్కి వెళ్ళిపోతామండి. తమ్ముడేమో పిల్లలిద్దరిని తీసుకొని బండి మీద వచ్చేస్తాడు, మేమందరం బస్కి వచ్చేసేస్తాం అన్నమాట.
పాప యానికి వచ్చింది, యానికి వచ్చాక స్కూల్ నుంచి రాగానే రెడీ అయ్యి వెళ్దాం. అదెందుకు లోపల పోయి దీంట్లో పెట్టు. నేనేమో స్టిచ్డ్ తక్కువ అండి వేసుకునేది, ఎక్కువ ఆన్లైన్లోనే కొనుక్కుంటాను అనమాట, బుక్ చేసుకుంటాను. స్టిచ్డ్ అనేవి తక్కువ అనమాట. ఇంతకుముందు ఎక్కువ స్టిచ్డ్, ఆన్లైన్ తక్కువ. ఇప్పుడేమో ఆన్లైన్ ఎక్కువ, స్టిచ్డ్ తక్కువ. ఇది దానికి వేసుకునేదే కానీ గుర్తుంటుందని చెప్పేసి ఇక్కడ పెడతాను, లేకపోతే మర్చిపోతాను అనమాట. దిగి ఇద్దరు పెట్టు. ఊరు వెళ్దామా? అమ్మమ్మ ఊరు వెళ్దామా? మరి ఎక్కడికి పోదాం?
బావిలో. బావిలో.
వ్యానికి వేసుకోండి.
తాతయ్యమ్మ. నేనా?
నువ్వు పాపాయి.
నేనే ఇది నేనా నేనా నేనా?
నాకు ఇంతే అండి అలవాటు, మంచాలు ఎక్కేసేయడం.
అమ్మా నేనా? ఇద్దమ్మా నేను.
నేను పెడతలే ఉండు.
మాది
ఈ బాక్స్ వద్దు, కావాల్సిన వాటి వరకే తీసుకెళ్దాం, ఓకేనా? ఆ పైన ఇంకో బాక్స్ ఉందిగా, అవి కూడా తీద్దామా?
తీయి. అమ్మ బాగా.
నువ్వు వేసుకో బాగా బాబు, మేము వేసుకుంటాం.
నేనేరా.
ఇప్పుడు కాదు, వాడు పెట్టు.
ఎన్ని ఎన్ని చూసుకోవాలండి, ఎక్కడికైనా వెళ్తున్నామంటే అన్నీ మ్యాచింగ్ ఎత్తుక్కోవాలి, అన్నీ చూసుకోవాలి కదా. ఇంకా షాపింగ్ చేసేంత టైం కూడా లేదు నాకు అసలు.
ఎలం ఎలం
అంటే నిన్నటిదాకా మార్నింగ్ వరకు కూడా వెళ్దామా వద్దా, వెళ్దామా వద్దా అని అనుకున్నాము.
ఎల్లమ్మ ఎల్లమ్మ
కానీ చాలా దగ్గరే కదండి, వెళ్ళకపోతే బాగోదు. రేపు మనకు కూడా ఆడపిల్లలు ఉన్నారు కదండి,
నేనా
మన ఇంట్లో చాలా ఫంక్షన్స్ జరుగుతాయి కదా, రావాలి కదా వాళ్ళు కూడా. మనం వెళ్ళి కాస్త కనబడితే చాలు, రేపు మన ఇంటికి కూడా వచ్చి అంతే కనబడతారు కదా, మనకంటూ ఉన్నారని అర్థమైంది కదా. ఇంకో బ్యాంగిల్ ఉండాలి, ఏది ఇంకోటి
ఎలా
లక్కీ బ్యాంగిల్స్ దీంట్లో పెడదాం. గిన్నెలు చేసేసావుగా, తీమాక పగులుతాయి, గాజులు పగిలిపోతాయి. నాకు ఇలాంటి బుట్టలంటే చాలా ఇష్టం అండి. నాకు 2 3 గోల్డ్ అయితే 3 ఉన్నాయి. ఎందుకో కానీ వీటి మీదే పోతుంది అనమాట. చక్కగా ఊగుతా బాగుంది. వద్దు పెట్టు. మా పాప ఇంతే అండి, అల్లరల్లా చేస్తుంది అనమాట, అస్సలు ఆగను కూడా ఆగదు. ఏయ్ ఇది బాగుందా? ఇది బాగుందా?
బాబాయ్.
నేను ఇవి పెట్టుకుంటా, నాకు ఇవి బాగుంది. సరేనా?
బాబాయ్ అమ్మా అయితే
సరే. ఏంటి ఇంకో కలర్ లో పూస్తున్నావట్టగా? బాక్స్ కనబడకుండా పెడదాం అనుకున్నా. ఇలాంటిది ఇంకోటి పెద్దది ఉందండి మేకప్ బాక్స్. ఇదేమి పిల్లలకి ఏదో సింపుల్గా వేద్దామని చెప్పేసి కొన్నాను. అస్సలు బతకని అట్లా. ఇది నేను వేస్తే దానికి ఉంది, అసలు బతకని. అవుతుందిగా, నువ్వేగా పూసింది. మరి ఎవరు ఎవరు?
ఇయ్యమ్మా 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 ఇది.
దీంట్లో ఉంది ఆల్రెడీ. ఇదిగో ఇది చూడు, చాలా ఉంది.
ఇది ఎన్ని
ఇంకో బొట్ట ఏమైంది తల్లులు? ఏమైంది కనబడుతుందా? ఇదన్నమాట. ఇక్కడ ఉందిలే.
లోపల పెట్టేద్దాం ఏంటి? చేస్తుంది. అస్సలు అస్సలు ఊరుకోదు, వెయ్యందే ఊరుకోదు అన్నమాట. భలే ఉందిగా. ఇంకా చాలు, ఓకేనా? మళ్ళీ వచ్చేటప్పుడు బ్యాగ్ సగం ఫుల్గా వచ్చేస్తుంది, ఇంకో బ్యాగ్ ఎక్స్ట్రా అవుతుంది అన్నమాట. జిప్ వేసేసావా? స్టిక్కర్ బ్యాగ్ పెట్టావా? వెయ్యి స్టిక్కర్స్ వెయ్యి అసలు. ఇంకేం పెట్టాలి? ఏం పెట్టాలి ఇప్పుడు? ఎందుకు? ఆడికి వెళ్ళేటప్పుడు పెడతాలే. వెళ్ళేటప్పుడు చిన్న షాపింగ్ చేసేసి అలా ఇంకేమైనా పెట్టాలా? లేదండి, బ్యాగ్ రెడీ అయిపోయింది. ఇంకా బ్రష్లు, చార్జరు, ఎక్సెట్రా ఎక్సెట్రా పెట్టాలి ఇంకా బ్యాగ్లో. చాలా లైట్. అనుకోకుండా ట్రిప్ ఏం కాదండి, ఇది కావాలని ట్రిప్ అనమాట. ఏంటది? ఇదే.
ఇది పుదియమ్మ.
నేనైతే ఫంక్షన్ వచ్చేసి ఒక 4 రోజులు అవుతుందండి వచ్చి. అంటే వెళ్దామా వద్దామా, వారు లేకుండా నేను ఎక్కడికి వెళ్ళనండి. అందరు వెళ్ళిన చోటకల్లా మీ వారేరి మీ వారేరి అని అడుగుతూనే ఉంటారనమాట. అందుకని చెప్పేసి ఆయన లేకుండా వెళ్ళను. కానీ ఇది మరీ దగ్గర కాబట్టి వెళ్ళాలి తప్పదు. ఇక ఆయనకి వర్క్ ఉంది కదా, ఇక వర్క్ ఉంది అనేసి చెప్పేసేస్తాను. కుదరదు కదా, కొన్ని కొన్ని అలానే చేసుకోవాలిగా. పెడతానికి పెడదాం. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది. ఇది ఏ ఇక్కడ ఇది కూడా ఆగు, పెడదులే, ఆనికి పెడదాం అవన్నీ. అన్నం తిన్నావా ఇప్పుడు? అదన్నమాట అండి సంగతి. ఇవాళ రేపు మళ్ళీ రేపు నైట్ మన ఇంటికి మనం వచ్చేసేయడమే అనమాట. నేనైతే వెళ్ళేటప్పుడు మీకైతే వీడియో చూపిస్తాను. మన తెనాలిలో కానీ మంగళగిరిలో కానీ ఎవరైనా ఉంటే కలవచ్చేయండి, కామెంట్ చేయండి పలానా చోటు ఉన్నామని చెప్పేసి నేనైతే వస్తాను. అండ్ మంగళగిరి వెళ్తున్నాను కదండి, టెంపుల్కి కూడా వెళ్దాము. పానకాల స్వామి టెంపుల్ ఉంది కదండి, ఆ టెంపుల్ దగ్గరికి కూడా వెళ్దాంలే అని చెప్పేసి ప్లాన్ అన్నమాట. ఇక వెళ్ళేదాకా నమ్మకం అయితే లేదు. ఆల్రెడీ వెళ్ళొచ్చాను, ఇంతకుముందు వెళ్ళొచ్చానులేండి, దగ్గరే కదా. 2 years అవుతుందేమో వెళ్ళొచ్చి. ఈ పాప పుట్టిన తర్వాత కూడా వెళ్ళొచ్చా, పెద్ద పాప పుట్టిన తర్వాత వెళ్ళొచ్చా. 2 times 2 years ముందు వెళ్ళొచ్చాను అన్నమాట. ఈ 2 years మధ్యలో వెళ్ళలేదండి, వెళ్ళొద్దాంలే అని చెప్పేసి. ఓకే అండి, నేనైతే ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Bye bye. Video నచ్చితే లైక్, subscribe, కామెంట్ చేసేయండి, షేర్ చేయండి. ఎవరికైనా చూసి నచ్చితే subscribe చేసుకుంటారు కదా, షేర్ కంపల్సరీ షేర్ చేయండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొకరికి అనేది మోటివేషన్ అవుతుంది అన్నమాట. అదొకటి చేయండి, కామెంట్ చేయండి, నేను రిప్లై అయితే కంపల్సరీ ఇస్తాను. కామెంట్స్ అయితే రావట్లేదు అనుకుంటా, నాకు కామెంట్స్ ఆన్లోనే పెడుతున్నాను అయినా రావట్లేదు అనుకుంటా. సో కంటెంట్స్ ఎలా ఉన్నాయని నాకు తెలియాలి కదండి, అంటే చేంజ్ ఏమైనా చేసుకోవాలనేసి అందుకని చెప్పేసి. ఓకేనండి, బాయ్ బాయ్.
Bye.